నా పైన కక్ష సాధింపు సీనియర్ జర్నలిస్టు కాంబినే అశోక్ ఆవేదన.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం నెలకొంది. అయ్యా జయేష్ రెడ్డి గారు, మీరు ఇప్పటికీ పోచారం శ్రీనివాస్ రెడ్డికే వత్తాసు పలికి చేస్తున్నారనేది అర్థమవుతుంది. మీరు నేను తప్పు చేస్తే ప్రజల ముందుకు రండి, నన్ను ఉరిదీయండి, హత్కడి చేసి పోలీస్ స్టేషన్లో నన్ను మొత్తం బట్టలు ఇప్పేసి డ్రాయర్ మీద లేకుంటే డ్రాయర్ కూడా ఇప్పేసి ఇట్లా హత్కడి చేసి అంకుశంలో నీలకంఠంకు ఏ విధంగా అయితే జీప్ కట్టుకొని తీసుకుపోతారో అట్లా తీసుకొని పోయి నన్ను జైలు అయ్యి. ఏం సార్ మీరు ఏంది తిట్టేది మీరే, ఇవన్నీ కల్పితాలు సృష్టించి తప్పుడు కేసులు చేసేది మీరే. అరే మా మా భార్య భర్తల విషయంలో ఎందుకు వస్తారా? ఇప్పటికీ మూడు నాలుగు సార్లు కేసులు చేస్తారు. ఎందుకు చేస్తారు సార్? ఇప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడింది, బిచ్చం అడుగుతున్నారు. భార్య భర్తలు అన్నాక మా మాట ఇప్పుడు భార్య భర్త, భార్య ఏదైనా తప్పు చేస్తే భర్త మందలిస్తాడు, భర్త తప్పు చేస్తే భార్య మందలిస్తుంది. అలాంటి తప్పు ఇప్పుడు ఆమె మానసికంగా కొన్ని కొన్ని ఏదైతే మద్యప అదే కొన్ని దురలవాట్లకు బానిసై ఈరోజు పిల్లలు కొట్టడం అలా చేసింది. దానికి ఏమైనా మాట్లాడడం ఉండాలా? అయిపోయి మాట్లాడగానే మీ దగ్గర పిలిపించుకొని సంతకం పెట్టి ఇప్పటికి మూడు నాలుగు సార్లు కేసు చేశారు. ఇదా ఈరోజు నా సంసారం ఏదైతే సుమారు పద్నాలుగు పదిహేను కేసులు చూపుతున్నారో దాంట్లో పది కేసుల జడ్జిమెంట్ నా దగ్గర ఉంది. మీరు పెట్టిన అంబేం రైస్ మిల్లో సార్ జయేష్ రెడ్డి గారు అంబేమార్ రైస్ మిల్లో పైసలు తిన్నది ఎవరండి? మీ ఎస్ఐ మీ ఎస్ఐ నిరీష్ కాదా? మీ కానిస్టేబుల్ కాదా? ఆ గూగుల్ పే మీరు ఏదైతే ఆ రైస్ మిల్ అతను ఇచ్చిండో ఆ గూగుల్ పే సెర్చ్ చేయండి. పైసలు తిన్నది మీ ఎస్ఐ, మీ పోలీసులు అయితే కేసులు మా మీద చేస్తారా? ఏ త్రీ పెడతారా? అయ్యా ఎక్కడున్నామండి మేము? ఏ లోకంలో ఉన్నామండి? పాతాళ లోకంలో ఉన్నామా? ఏం చట్టాన్ని రాస్తున్నావు సార్? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడు ఉంటే మీ మీ యొక్క అకృత్యాలకు హైబతాజీ చచ్చిపోతుండే. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని కూడా వక్రీకరిస్తారు. సరే, మీరు రాత్రికి రాత్రి ఎస్ఐ నిరీష్ని ఎందుకు ఇక్కడ నుంచి బదిలీ చేశారు? ఆ రోజు రైస్ మిల్ ఇష్యూలో ఎందుకు బదిలీ చేశారు? తప్పంతా మీద ఉంచుకొని సిపి గారికి తప్పుడు రిపోర్ట్ పంపించి మా మీద కేసులు చేసి మమ్మల్ని ఇరికించాలని చూస్తే ఇరికించండి, కానీ చట్టం ఉంది, భారత రాజ్యాంగం ఉంది, కోర్టు ఉంది, జడ్జి గారు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈరోజు మీరు చేస్తుండొచ్చు, కానీ మేము ఖచ్చితంగా మేము నేరం చేయలేదని నిరూపణ చేసుకొని వస్తాం. మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు చేసిన కేసులు అన్నీ కొట్టివేయబడ్డాయి. జడ్జి దేవాలయం లాంటి దాంట్లో జడ్జి దేవా దేవుడు లాంటి వారు మమ్మల్ని కా చట్టాన్ని గౌరవం, చట్టంలో న్యాయాన్ని గెలిపించారు. అదేవిధంగా ముఖ్యంగా అడ్లూరి శ్రీనివాస్ లాయర్ గారికి పాదాభివందనం చేస్తున్నా. అడ్లూరి శ్రీనివాస్ సార్, మీకు నేను డబ్బులు ఇయ్యలే, నేను గరీబోడిని, నా దగ్గర పైసలు లేవు, నేను డబ్బులు ఇయ్యలే, కానీ నన్ను వాదించి న్యాయాన్ని బతికించారు. అడ్లూరి శ్రీనివాస్ సార్ గారు మీకు రూపాయి ఇయ్యకున్నా ప్రతి ఒక్క కేసు నన్ను గెలిపించి ఈరోజు న్యాయాన్ని గెలిపించినందుకు మీకు పాదాభివందనం చేస్తున్నా. అడ్లూరి శ్రీనివాస్ సారే నాకు దేవుడు, ఆ సారే నన్ను గెలిపించారు. ముఖ్యంగా నా కుటుంబం ప్రజల పక్షాన అడ్లూరి శ్రీనివాస్ లాయర్ సార్ బోధన్ గారికి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని తప్పుడు కేసులు చేసినా సార్ వాదించేటప్పుడు నిజంగా సినిమా కనిపించిందండి. సినిమాలో ఏ విధంగా అయితే వాదిస్తారో అడ్లూరి శ్రీనివాస్ సార్ గారు అలా వాదించారు. ఒక్కొక్క ఇట్లా వాదిస్తుంటే ఇట్లా వాదిస్తుంటే అప్పుడున్న రవీందర్ ఎస్ఐ అయితే ఇట్లా కింద ముఖం వేసుకున్నాడు. మొన్న ఈ ఏది మన ఈ అప్పారావు ఎస్ఐ కూడా కింద ముఖం వేసుకున్నాడు. కాబట్టి ఈ అబసుపాలు ఎందుకు కావాలండి? చట్టం టూ స్టార్ పోలీస్ వ్యవస్థ, పోలీస్ ఖాకీ అంటే ఒక గౌరవం అండి. అలాంటిది మీ తప్పుడు కేసులో లాయర్లు ఆ విధంగా వాదించినప్పుడు సమాధానం చెప్పలేక దేవుడి ఎదుట కింద ముఖం చేసి సప్పబడిన ముఖాలు చేస్తుంటే మాకు సిగ్గు అనిపిస్తుందండి. ఖాకీ షాన్ ఎప్పుడు ఉండాలా? పోలీస్ వ్యవస్థకు పాదాభివందనం చేస్తున్నా, కించపరచలేదు. తప్పుడు కేసులు చేసి అబసుపాలు కాకండి, గౌరవం నిలబెట్టుకోండి, హుందాగా కేసులు చేయండి, తప్పులు చేసే కేసులు చేయండి. కోర్టులో వచ్చి అబసుపాలు కాకి కింద ముఖం వేసుకొని సిగ్గుతో తల వంచకండి అయ్యా. ఇప్పటికైనా కేసులు మంచిగా చేయండి. అదేవిధంగా అడ్లూరి శ్రీనివాస్ గారికి సాధారణ పూర్వకంగా నా పిల్లల పక్షాన, నాకు ఇప్పుడు ప్రధానంగా నా పిల్లలు ముఖ్యంగా నన్ను వేస్తారయ్యా, నన్ను చంపండి. ఇప్పటికే రెండుసార్లు మర్డర్ అటెంప్ట్ చేసిరు. మొన్న జూన్ నాలుగో తారీఖున నాకు టీఆర్ఎస్ పార్టీకి చెందిన వంద మంది గుండెలు నా ఇంటికి వచ్చి కొట్టిరు. నా భార్యను మీద దాడి చేసిరు, నా పిల్లగాడి మీద కిరోసిన్ పోసిరు. ఎవరు? టీఆర్ఎస్ గుండలే, టీఆర్ఎస్ గుండలే వేసిరు. ఇవన్నీ ఎవరు చేపించారు? పోచారం శ్రీనివాసరెడ్డి, పోచారం భాస్కర్ రెడ్డి చేయించిండు. దీనికి పోలీసులు ఒత్తాసు పలికి కేసులు నా మీద చేసిరు. నేను వంద మంది కొట్టినా నా మీద కేసులు. ఇలాంటి తప్పుడు కేసులు చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకి, పోచారం శ్రీనివాసరెడ్డికి దక్కింది.